సుమారు ఇరవై ఐదు ఇరవై రోజుల నుంచి గతంలో ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారము వారికి జీతాలు పెంచాలని వాళ్ళకి రావాల్సిన సెలవు దినాలు కానీ వారికి ప్రభుత్వం గతంలో చెప్పిన అన్ని రాయితీలు ఇవ్వాలని సుమారు ఇరవై ఐదు ఇరవై ఇరవై రోజుల నుంచి సమ్మె చేయడం జరుగుతూ ఉండే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఇంత భారీ సమ్మె జరుగుతూ ఉండబడినప్పటి నుంచి సుమారు నెల రోజుల నుంచి దగ్గర దగ్గర నెల రోజులు సమ్మె జరుగుతూ ఉండబడినప్పటికీ నుంచి ప్రభుత్వం ఏమాత్రం కూడా దయా దాక్షిణ్యము కనికరం ఏమాత్రం కూడా లేకుండా వారి మాన వాళ్ళను వదిలేయడం జరిగింది సుమారు నాలుగైదు సార్లు వారితో సంప్రదింపులు జరిగినప్పటికీ కూడా సమ్మెను సమ్మెను విరమించమని చెప్తున్నాయే తప్పగా ఏమాత్రం కూడా ప్రభుత్వం తరపు నుంచి ముందుకొచ్చి ఏదో కొంత కొంత మేరకైనా మీకు జీతాలు పెంచుతాము మరీ కొంతకాలం తర్వాత మళ్ళీ ఒకసారి జీతాలు పెంచుతామనే ఒక మాట ప్రభుత్వం వైపు నుంచి ఏమాత్రం కూడా ముందుకొచ్చి వాళ్ళను తృప్తిపరిచే సమాధానం చెప్పడం లేదు అయినప్పటికీ కూడా ఏదో వారు కొంత కొంత మేరకైనా సాధించుకొని ప్రభుత్వం ద్వారా ఎన్ని రోజుల నుంచి సమ్మె చేస్తామండి మనము ప్రభుత్వము చెప్పే మాటలకు ఏమాత్రం కూడా మనం వినుకోకుండా ఎన్ని రోజులు సమ్మెకు ఫలితం ఉండాలనే ఒక ఉద్దేశపూర్వకంగా రాష్ట్రవ్యాప్తంగా వారందరూ కూడా ఏదో కొంత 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 మేరకైనా సాధించాలని వాళ్ళు సమ్మె చేస్తానని జరుగుతా ఉండే కాబట్టి వాళ్ళతో సంప్రదింపులకు వారు దిగిరాలేదని ఉండేట్లుండి వారి మీద యస్మా ప్రయోగించడం జరిగింది యస్మ అనేది ఏదో కొన్ని అత్యవసర సర్వీసులకు మాత్రమే యస్మ ప్రయోగం అనేది జరుగుతుంది ఏదో కరెంటు మంచినీరో లేదా ఆసుపత్రులు కానీ ఇట్లా యస్మ ప్రయోగము కొన్ని ఒక పన్నెండు దాంట్లోకి మాత్రమే అది ఎస్మా ప్రయోగించాలని గతంలో అది చట్టం తయారు చేయడం జరిగింది ఈ అంగన్వాడీల మీద కూడా దానిని అమెండ్మెంట్ చేసి నేను యస్మ వీళ్ళ మీద కూడా ప్రయోగించేదానికి ప్రయోగించడం జరిగింది ప్రభుత్వము ఏమాత్రము దయా దాక్షిణ్యం లేకుండా కనికరం లేకుండా ఆడవారాన్ని కూడా చూడకుండా వాళ్ళు ఏదో ఇళ్ళ దగ్గర బిడ్డలను వదిలేసి రోజు ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి సాయంత్రం వరకు వాళ్ళు సమ్మె చేస్తామంటే అటువంటి వారి మీద కూడా దయాదాక్షిణ్యం అనేది చూపకుండా యస్మ ప్రయోగించి ఉద్యోగాల నుంచి తొలగిస్తాం అరెస్టు చేస్తాం జైలులో వేస్తాం మీకు ఉద్యోగాలను అంత దారుణంగా కఠినంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందంటే ఈ ప్రభుత్వానికి దయా దాక్షిణ్యము కనికరము ఆడవారు అనే ఒక మనసులో వారికి ఆలోచన ఉందా లేదా అనేది ప్రజలందరూ విస్తుపోతున్నారు మరి వారు దోపిడీ చేసే దాంట్లో వీళ్ళకి ఇచ్చే దాంట్లో వీళ్ళకి ఇచ్చేది ఏదో ఒక ఐదు పర్సెంట్ కూడా ఉండదు ఎమ్మెల్యేలు ఎంపీలు ముఖ్యమంత్రులు మంత్రులు వీళ్ళందరూ దోపిడీ చేసే దాంట్లో వాళ్ళ ప్రభుత్వ సలహాదారులలో తీసుకునే జీతాలలో కూడా వీళ్ళకి ఇచ్చేది ఐదు పర్సెంట్ కూడా ఉండదు మరి ఎమ్మెల్యేలు మంత్రులు ఎంపీలు ముఖ్యమంత్రులు వీళ్ళందరూ ముఖ్యమంత్రి ఆయన పాదయాత్ర చేసేటప్పుడు వీరందరికీ ఎంతో ఊరట కల్పించే మాటలని చెప్పి ఏ ప్రాంతంలో ఆయన పాదయాత్ర చేస్తానంటే ఈ అంగన్వాడీ కార్యకర్తలు ఈ మున్సిపల్ కార్మికులు వీళ్ళందరూ పోయి కూడా ఆయనకు భ్రమరథం పట్టినారు నా అక్క చెల్లెళ్ళు నా అన్నదమ్ములు నా యొక్క ఎస్టీలు నా యొక్క ఎస్సీలు అన్నిటిని చెప్పి వాళ్ళందరినీ చంపలు నిమిరి ముద్దులు పెట్టి వాళ్ళందరికీ తల మీద నిమిరి నేను వచ్చిన వెంటనే మీ యొక్క సమస్యలన్నీ పరిష్కారం చేస్తాను నేను వచ్చిన వెంటనే మీ యొక్క శాలరీస్ అన్నీ జీతాలన్నీ పెంచుతానని కూడా ఆయన చెప్పి వాళ్ళందరికీ హామీలు ఇవ్వడం కూడా జరిగింది ఆ ఇచ్చిన హామీలలో ఇప్పుడు అవన్నీ పూర్తిగా వదిలిపెట్టేసినాడు హామీలను వాళ్ళు రికార్డు చేసిన హామీలన్నీ వినిపిస్తూ ఉండబడినప్పటికీ కూడా అవన్నీ ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు పట్టించుకోకుండా పోవడం అటు నుంచి ఈ దుర్మార్గమైన ఎస్మార్ను ప్రయోగించడం ఏమైంది ఇంకా జరుగుతే వారము పది రోజుల్లో జరుగుతుంది నువ్వు చూసి వాళ్ళు అడిగే కోరికలలో కొంత మేరకైనా నువ్వు వాళ్ళని తీరుస్తే బాగుంటుంది కదా వారందరూ కూడా ఏదో ఇది సమయము మళ్ళీ ఆయన ఎన్నికల్లో ఓటేసి గెలిపించాలా ఓట్లు వేయాలా మేమందరము వేసి గతంలో ఆయన అధికారం తీసుకొని వచ్చినాం మా అందరి ఓట్లతో ఆయన అధికారం లేకొచ్చి దాదాపు నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల సమయం అయిపోయింది మరొకసారి మాకు మేము అడిగిన కోరికలను తీరుస్తారనే ఒక మంచి ఆలోచనతో మా అందరి ఓటర్తో ఆయన అధికారంలో వచ్చినారనే ఆలోచనతో వాళ్ళందరూ కూడా సమ్మెబాట పట్టడం జరిగింది వారు ఎంత సమ్మెబాట పట్టి ఎంతో దీనంగా అడుగుతూ ఉండబడినప్పటికీ వాళ్ళ మాటను ఏమాత్రం కూడా లెక్క చేయకుండా యస్మా ప్రయోగించి ఉద్యోగాలు తొలగిస్తాం అరెస్టు చేస్తాం జైల్లోకి అనే ఒక దారుణమైన పరిస్థితిలో దుర్మార్గమైన ఆలోచనతో ఆయన వారి మీద కఠినంగా కఠినాతి కఠినమైన యస్మా ప్రయోగించడం అనేది పూర్తిగా ఖండిస్తాం యావత్ భారతదేశం కానీ ఆంధ్రప్రదేశ్ మొత్తము తెలుగుదేశం పార్టీ అంతా కూడా ఈ యొక్క చర్యను పూర్తిగా ఖండిస్తూ ఉంది మరి మేమందరము మా తెలుగుదేశం పార్టీ మేము చెప్పేది ఏముంది అంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు యస్మా ప్రయోగించి దీని దీనిని తీవ్రంగా ముందుకు తీసుకొని పోయి వీరికి ఏమైనా ఉద్యోగాలు తొలగింపు ఏమైనా చేయగలిగితే తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో అధికారానికి రాయడం తధ్యం ఈ మా పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఇవన్నీ మళ్ళీ తప్పనిసరిగా పునరుద్ధరిస్తాం ఈ శాలరీస్ కటింగులు ఏమాత్రం చేసినా శాలరీస్ తప్పకుండా మళ్ళీ మేము వాళ్ళు పోగొట్టుకుని ఏమైతే ఏ శాలరీస్ అయితే అవన్నీ తప్పకుండా మళ్ళా ఇస్తాం ఆలోచించి ఇలా జీతాలు పెంచే విషయాన్ని కూడా ప్రభుత్వం మళ్ళీ పునరాలోచించి ఈ శాలరీస్ పెంచే విషయం కూడా అధికారం వచ్చిన తర్వాత వెంటనే వీళ్ళ సెలవులు సెలవులు వీళ్ళ యొక్క సెలవులను ఉద్యోగ ఉద్యోగం పరిగిన పరిగణ కిందగా తీసుకొని ఉద్యోగం పనిచేసిన దాని కింద లెక్క తీసుకొని శాలరీస్ అన్నీ కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది వీళ్ళ కటింగ్స్ అన్నీ కూడా తీసేసి పూర్తి శాలరీస్ ఇచ్చి మరి ఉద్యోగులు శాలరీస్ దాని విషయం కూడా పూర్తిగా ప్రభుత్వం ఆలోచిస్తారని తెలియజేస్తూ భవిష్యత్తులో వీళ్ళందరికీ ఇప్పుడు మున్సిపల్ కార్మికులందరూ కూడా సమ్మె చేస్తున్నారు వాళ్ళని పర్మనెంట్ చేయాలని అడుగుతున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారం లే లేనప్పుడంతా కూడా టెంపరవరీ కానీ పర్మనెంట్ చేస్తామని చెప్పినాడు అన్ని డిపార్ట్మెంట్లలో ఉండబడిన టెంపరవరీ ఉద్యోగస్తులంద పర్మనెంట్ చేస్తానన్నారు దాదాపు పదకొండు లక్షల చిల్లర మంది పర్మనెంట్ తాత్కాలిక ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేస్తాను మీరు చెప్పిన మాట నెరవేర్చమని అడుగుతున్నారు అంతే వాళ్ళు కొత్తగా అడిగింది ఏం లేదు ఎప్పుడైతే నువ్వు ఎన్నికల ముందు చెప్పినావో ఆ ఎన్నికల ముందు చెప్పిన నువ్వు చెప్పిన మాటను నెరవేర్చమని అడుగుతున్నారు అంతే తప్ప అంతకు తప్ప కొత్తగా వేరే ఈ కాంట్రాక్ట్ బేసెస్ ఉద్యోగస్తులు అడిగేది అడిగేది కొత్తగా అడిగేది ఇది ఏం లేదు ఆ మాట నెరవేర్చమని అడుగుతున్నారు నెరవేర్చమని చెప్తున్నారు నువ్వు మా చెప్పిన మాట నెరవేర్చమని వీళ్ళు ధర్నాలకు సమ్మెలకు పోతున్నారు తప్పక అంతకంటే ఏం లేదు మరి నువ్వు చెప్పిన మాట నెరవేర్చలేని ముఖ్యమంత్రివి నువ్వే ముఖ్యమంత్రివయ్యా ఇప్పుడు తెలంగాణలో ఆరు హామీలను రేవంత్ రెడ్డి గారు ప్రజలకు చెప్పినారు ఆరు ఏమ ఆరు హామీలను వంద రోజుల్లో నెరవేరుస్తామని చెప్పినారు వంద రోజులు కాకముందే ఆరు హామీలను నెరవేర్చే ప్రయత్నము పక్క రాష్ట్రంలో జరుగుతుంది నువ్వు చెప్పిన మాట నెరవేర్చమని అడుగుతున్నారంత తప్పక వేరే ఏం కాదు నువ్వు ఆరు హామీలు నెరవేర్చుకోకుండా మళ్ళీ ఎన్నికలకు పోతున్నావు ఎన్నికలు సమీపిస్తున్నాయి కొత్త అభ్యర్థులను త్వరలో ప్రకటించి నోటిఫికేషన్ దాదాపుగా నెల నెల నెలలో నోటిఫికేషన్ వచ్చే పరిస్థితులు ఉంది నోటిఫికేషన్ వస్తే మళ్ళీ నువ్వు ఏం చేయలేని పరిస్థితులు ప్రభుత్వాలు ఉంటా ఉంటాయి కాబట్టి వారికి వారికి చెప్పిన ముందు నువ్వు ఎన్నికల ముందు చెప్పిన హామీలను నెరవేర్చమని ఒకటి అడుగుతున్నారు హామీలు నెరవేర్చండి కోట్లాది దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చినావు అప్పులో ఇది ఏమవుతుంది ఇది ఏమీ కాదు ఒక పది పర్సెంట్ తీసుకొచ్చిన అప్పుల్లో ఇది లెక్క కూడా కాదు తప్పనిసరిగా ఈ పేదవాళ్ళు వాళ్ళందరూ కడుపు శ్రద్ధ పట్టుకొని మా యొక్క ఆకలి బాధ తీర్చమని మా పిల్లల యొక్క చదువులు మా యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచమని అడిగే వాళ్ళ యొక్క ఆర్తనాదాన్ని విని నువ్వు నెరవేర్చమని అడుగుతున్నారు వాళ్ళు కడుపు చేత పట్టుకొని అడుగుతున్నారు వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు బాగుంటే మిమ్మల్ని అడిగినేవారు కాదు కాబట్టి వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగలను మెరుగుపరిచి వాళ్ళ యొక్క కోరికలు తీర్చమని చెప్పి అడుగుతున్నారు మరి వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చకపోవడం అటు నుంచి వాళ్ళ మీద యస్మ ప్రయోగం చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య ఈ దుర్మార్గ చర్యను వెంటనే ఉపసంహరించుకొని వారు కోరికైన న్యాయమైన కోరికలను వాళ్ళు తీర్చాల్సింది కోరుకుంటూ మరి మిగతా మున్సిపల్ కార్మికులు కూడా వాళ్ళు చాలా వాళ్ళ వాళ్ళ చేసే పనులు చాలా మనలాంటి వాళ్ళము మనం చేసే వాళ్ళకి కాదు వాళ్ళు చాలా కేవలం పేదతనం అనేది వాళ్ళ వాళ్ళతో ఆ పనులు చేయిస్తూ ఉన్నాయి ఆ పనులు మురికే కాలువల పనులు కానీ మలమూత్ర విసర్జనలో చేసే పనులు కానీ ఈ యొక్క ఈ చెత్త కుప్పల్లో చేసే పనులు కానీ మనం అన్నీ తిని పరేషిటి అన్నీ వాళ్ళని తీసుకొని పోయి వాళ్ళు చేతులతో తీసుకొని పోయి మన బయట ప్రాంతాల్లో ఉండబడిన దాంట్లో వేసి వచ్చే పరిస్థితులు ఇవన్నీ చేయమని చూస్తా అంటే మామూలుగా మనమందరము ప్రతి ఒక్కరూ చేసే పని కాదు మేము ఆ పని లేకపోతామని ఎవరు మనం పోయి సాదర్శించి పోయే పని పనులు కూడా కాదు అటువంటి పనులు చేసే వాళ్ళకు ఎంత జీతం ఇచ్చినా కూడా ఈ ప్రభుత్వానికి మనమందరము సంతోషంగా వాళ్ళకు జీతాలు ఇచ్చే పరిస్థితుల్లో మనం అందరము ఎంతైనా కూడా జీతం ఇవ్వచ్చు అటువంటి పేద కార్మికులు పారిశుద్ధ్య కార్మికులు షట్ మట్టి తీసి పట్టణాన్ని అంతా పరిశుభ్రంగా ఉంచే అటువంటి కార్మికులు జీతాలు ఇచ్చేదానికి ప్రభుత్వంలో ఎంత ఇచ్చినా కూడా తప్పు లేదు అటువంటి పేద కార్మికులను చూడండి మీరు ప్రభుత్వం కనికరించి వాళ్ళందరికీ ఇవ్వండి ఈ అంగన్వాడీ కార్మికులకు వాళ్ళకి ఇచ్చిన దాని వలన ఏమాత్రము ప్రభుత్వానికి రాదు నీ యొక్క సలహాదారులకు నెలకు యాభై లక్షల రూపాయలు జీతం ఏ నెలకు మూడు లక్షల రూపాయల జీతం ఇట్లా సలహాదారులందరూ దాదాపు యాభై ఐదు మంది సలహాదారులు ఉన్నారు ఏటికి ఏం సలహాలు వాళ్ళ సలహాల వలన ప్రభుత్వానికి ఒరిగింది ఏముంది ఏ ఒక్క సలహాదారుతో ఒక నెల నెలకు ఒకసారి ఒక మీటింగ్ పెడుతున్నావా యాభై ఐదు మంది ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు కార్పొరేషన్ చైర్ల చైర్మన్ వలన నెలకు ఒక ఐదు లక్షల రూపాయలు వాళ్ళ వలన ఏమైనా కూడా ఈ ఏ కార్పొరేషన్ చైర్మన్ వలనైనా ఏమైనా ప్రజలకు ఉరుగుతూ ఉందా కాబట్టి దయచేసి అంగన్వాడీ కార్మికులు కార్యకర్తలకు కానీ ఈ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు చేసే వాళ్ళకు కానీ తప్పనిసరిగా చేసి వాళ్ళ యొక్క చేసినా కానీ వాళ్ళ వాళ్ళ సంతృప్తిని మీరు మీరు చే ప్రభుత్వం చేయాల్సిందిగా మేము కోరుతూ ఈ యొక్క యజమాను వ్యతిరేకిస్తాను కొన్ని రోజులు యజమాన్ కొనసాగిస్తే మేమందరం కూడా ఉద్యమం ఉద్యమం లేకపోయే పరిస్థితి ఉంటుందని కూడా మీకు తెలియజేస్తూ వెంటనే యజమాన్ ఎత్తేయాల్సిందిగా మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం